తలుపుల పంచాయతీలో ఇక్కడ దగ్గర దాదాపు 10,000 మంది జనాభా ఉండే మేజర్ పంచాయతీ. మేజర్ పంచాయతీలో స్కూళ్ళన్నీ ఇక్కడే ఉండడం మా అందరికీ తెలిసే ఉంది. పిల్లోళ్ళు, ముసలోళ్ళు ప్రతి ఒక్కరు కూడా రోడ్ల మీద తిరగడం జరిగింది. పద్దెనిమిది సాయంకాలము వందల మంది పిల్లోళ్ళు ఇళ్ళకు పోవడం జరిగింది. ఇళ్ళకు పోవాలా స్కూల్ కాడ నుంచి అంటే మోటార్ బైక్ తీసుకుపోవాలా, లేదంటే వాళ్ళు వెంటబడి ఏదో సైకిల్ అంటే లేవు, నడిపించుకొని తల్లి తండ్రి అన్న తమ్ముడు ఎవరు పిలుచుకుపోయి స్కూల్లో ఇచ్చి పెట్టాల. నిన్న కూడా ఆ ఎగవపేటలో ఒక వ్యక్తికి కుక్క కరిచి రక్తమంతా కార్చుకుంటా పోతున్నాడు. ఎంతో ఇంత మునుపు పంచాయతీ ఆఫీసులో ఎన్నో తూర్లు చెప్పాం, అయ్యా కుక్కల బెడద ఎక్కువైపోయింది, ప్రమాదాలు జరుగుతాయి, అది ఏదైనా ఇబ్బంది కలిగితే ఆ కుటుంబాలు ఇబ్బంది పడతాయి, కుక్కలు పెడతాయని చెప్పని చేశాడు. నిన్న కూడా సాయంకాలం రవి అనే వ్యక్తి కూడా న్యూస్లో పెట్టాడు, అయినా దానిపైన స్పందన రాలేదు. ఈ మండలంలో ఈ పంచాయతీలో తీవ్రమైన సమస్య ఉంది. మామూలుగా బజార్లలో వడలేస్తున్నారు, ఆ వడల పైన దుమ్ము ధూళి అన్నీ పడుతున్నాయి. దానిపైన కవర్ వేయాల, కవర్ వేయకుండా ఇష్టమైనట్టు వడలు అమ్ముకోవడము, వ్యాపారం వాళ్ళ డబ్బులు వాళ్ళ స్వార్థం కోసము చాలా ఇబ్బంది పడుతున్నాయి. కావచ్చు బజార్లలో కూడా చెత్త చెదామ నీళ్లు విచ్చలవిడి చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎంపీడీఓ పోలప్ప గారు దీని మీద చర్య తీసుకొని, దీని మీద బాధ్యత తీసుకొని, ఆయన అయితే ఒక నమ్మకం ఉంది మాకుంది, పోలప్ప సార్ అయితే ఏదో చేయగలడు అని, దానిపైన చర్య తీసుకొని ఇవన్నీ కట్టుదిట్టు చేయాలనేది మేము ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.
సాయంకాలం పిల్లలు ట్యూషన్కి పోతారు. ట్యూషన్ పోయి వచ్చిన తర్వాత 8, 7:30, 8 గంటల ప్రాంతంలో వచ్చేసరికి మూడు రోడ్ల కూటమిలో భయంకరమైనటువంటి కుక్కలు. ఆ కుక్కలకు పిల్లలు ట్యూషన్ నుంచి రావాలంటేనే చాలా భయభ్రాంతులుగా ఉన్నారు పాపం. అన్నన్నా పోవాలా, తమ్ముడన్నా పోవాలా, లేదంటే తల్లిదండ్రులన్నా పోవాలా, పోయి పిలుచుకొచ్చుకోవాలా. కాబట్టి మెయిన్ ఏమంటే ఆ కుక్కల బెడద నుంచి చిన్న పిల్లలు ట్యూషన్ పోయి వస్తుంటారు, చాలా ఇబ్బందికరంగా ఉంది. నిన్న మొన్న దాదాపు వారం నుంచి గమనిస్తా ఉన్నాము, చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అధికారులు దీని ఈ యొక్క మున్సిపాలిటీ వాళ్ళు కుక్కల యొక్క బెడదలను తలుపుల లేకుండా చేయాలని మా విజ్ఞప్తి.